ఆటపాటలతో కలకలలాడుతోంది బాలభవన్. వేసవి శిబిరంలో చిన్నారులకు ఆట విడుపే కాకుండా మంచి అలవాట్లకు మార్గదర్శకంగా నిలుస్తోంది. వేసవిలో పిల్లలు దారి తప్పకుండా సన్మార్గం వైపు నడిపిస్తోంది. వివిధ రంగాలలో శిక్షణ ఇస్తూ చిన్నారుల్లోని ప్రతిభను వెలికితీస్తోంది. కరీంనగర్లో నిర్వహిస్తున్న బాలభవన్ చిన్నారుల భవితవ్యానికి కేరాఫ్గా నిలుస్తోంది. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో కొనసాగుతున్న వేసవి శిక్షణ శిబిరం చిన్నారులతో సందడిగా మారింది. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో బాల్ భవన్ ఆధ్వర్యంలో ప్రత్యేక వేసవి శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నారు. సెలవుల్లో పిల్లలు సమయాన్ని వృధా చేసుకోకుండా శిక్షణా శిబిరానికి తీసుకువస్తున్నారు పేరెంట్స్. దీంతో చిన్నారులతో కళకళ్లాడుతోంది బాలభవన్. ఇక్కడి శిక్షణతో వివిధ కళల్లో ప్రతిభ చూపుతున్నారు పిల్లలు. నేర్చుకోవడమే కాకుండా వివిధ ప్రాంతాలలో ఆయా రంగాలలో ప్రదర్శనలు ఇస్తూ అందరి మెప్పు పొందుతున్నారు.
మా అబ్బాయికి మృదంగం నేర్పిస్తున్నామండి బాలభవన్లో. మా ఇంతకుముందు మా పెద్ద అబ్బాయి కూడా నేర్పించామండి. చాలా బాగా నేర్పిస్తున్నారు. సంగీతం కానీ మృదంగం కానీ అన్ని రకాల బాగుంటున్నాయి. ఈ సమ్మర్ క్యాంప్లో ఖచ్చితంగా నేర్పిస్తున్నామండి. మృదంగం, సంగీతం, చెస్, అబాకస్ ఇవన్నీ నేర్పిస్తున్నామండి. సో బాగుంటుంది సార్. ఇందాకనే మా మిస్సెస్ కూడా సంగీతంలో ఉన్నారు సార్. అందువలన ఈ మృదంగం ఇంట్రెస్ట్ వచ్చేసి నేర్పిస్తున్నామండి. ఈ సిఎస్ఆర్ కూడా బాగా చెప్తున్నారు.
నా సం అంటే వేసవి శిక్షణా కేంద్రంలో కూడా మృదంగం నేర్పిస్తున్నాను. దీంతో పాటు తబలా, కంజీరా కూడా నేర్పిస్తున్నాను. వీటితో కూడా సంవత్సరం పాటుగా మృదంగం నేర్పిస్తుంటూ ఉన్నాను. చాలామంది విద్యార్థులు ఇక్కడ మృదంగం నేర్చుకుంటున్నారు. మృదంగం నేర్చుకున్నప్పుడు వివిధ మా క్షేత్రాల్లో కూడా ప్రదర్శన ఇవ్వ ఇవ్వడం జరిగినది. ఈ ప్రదర్శనతో పాటు పిల్లలకి ఎక్స్ట్రా క్యాలిక్యులర్ ద్వారా వీటికితో పాటు చదువు కూడా మనకు వాళ్ళకు ఎక్కువ వాళ్ళకి ఎక్స్ట్రా క్యాలిక్యులేటర్ ద్వారా చదువు అనేది తొందరగా రావడానికి ఉపయోగపడుతున్నది. వీరికి ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు వేసవి శిక్షణ నేర్చుకున్న తర్వాత ప్రతి సంవత్సరం కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ సర్టిఫికేట్ కావ కావడం ద్వారా వారికి చదువుకి కూడా ఇలాంటి సర్టిఫికేట్స్ ఉపయోగపడుతున్నాయి. ఇది ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఇలాంటి సర్టిఫికేట్లు ఉపయోగపడ్డాయి కూడా కాబట్టి చెప్తున్నాను నేను.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని బాల్ భవన్లో పిల్లలకు తొమ్మిది అంశాలపైన శిక్షణ ఇస్తున్నారు. Music instruments, dance, drawing, chess, abacus, yoga తదితర అంశాల్లో శిక్షణ ఇస్తున్నారు. అబాకస్, చదరంగం శిక్షణ వారానికి మూడు రోజులు ఉంటే మిగతావి ఆరు రోజుల పాటు ఉంటున్నాయి. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై పన్నెండున్నరకు ముగుస్తాయి.
అచట హనుమనర్తనం ఎచట రామ భావనం అచట హనుమ భాసనం ఎచట రామ కీర్తనం.
మృదంగం నేర్చుకుంటున్నాను. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. రత్నం ఉన్నత పాఠశాలలో నేను చదువుకుంటున్నాను. ఇక్కడ మృదంగంలో నేను రెండు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను. మృదంగంతో పాటు సంగీతం కూడా నేర్చుకుంటున్నాను. నేను అది చూసి నేర్చుకోవాలని నాకు ఇంట్రెస్ట్ పుట్టింది, అందుకే నేను వచ్చాను.
బాల్ భవన్లో గతంలో ఐదుగురు ట్రైనర్స్ ఉండేవారు. వేసవి శిక్షణా శిబిరం నేపథ్యంలో విద్యార్థుల సంఖ్య పెరగడంతో మరో నలుగురిని అదనంగా నియమించారు. ప్రస్తుతం తొమ్మిది మంది ఇన్స్ట్రక్టర్స్ శిక్షణ ఇస్తున్నారు. ఇందులో డాన్స్ క్లాసులకు ఎక్కువ మంది పిల్లలను పంపిస్తున్నారు తల్లిదండ్రులు. ప్రధానంగా భారత సంస్కృతిని ఉట్టిపడే జానపద నృత్యాలు పిల్లలకు నేర్పిస్తున్నారు. ఇక్కడ నేర్చుకున్న చిన్నారులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రదర్శనలిచ్చారు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేసవి శిక్షణ శిబిరం స్టార్ట్ అయ్యింది. ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయింది. మళ్ళీ జూన్ ఎయిత్ వరకు క్లోజింగ్ ఉంటుంది. ఇదేంటంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ కనుక పిల్లలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మామూలుగా పిల్ల జాయిన్ అయిన పిల్లలు మనకేంటంటే అంశాలు తొమ్మిది అంశాలు ఉన్నాయి. దీంట్లో వాళ్ళు ఏదైనా నేర్చుకోవచ్చు. వచ్చేటప్పుడు మాత్రము Aadhaar xerox, passport size photo తీసుకొని రావాలి. ఒక హండ్రెడ్ రూపీస్ పే చేస్తే వాళ్ళకి ఇయర్ మొత్తము మా సర్వీస్ ఉంటుంది. అందుకని దీన్ని ఇప్పుడు సమ్మర్ క్యాంపులో పిల్లలు అటు ఇటు తిరగకుండా, అంటే సెల్లులకు కానీ టీవీలకు అంకితం కాకుండా వాళ్ళకి ఏంటంటే మంచి మంచి విషయాలు తెలుస్తాయి. మళ్ళీ మంచి కల్చరల్ యాక్టివిటీస్ కనుక పిల్లలకు కొంత ఆధ్యాత్మికంగా కూడా కంపల్సరీ అవసరం ఇప్పుడు వాళ్ళకి. ఎందుకంటే పిల్లలు చాలా స్ట్రెస్తో ఉంటున్నారు కనుక వాళ్ళందరికీ ఇవి ఇవన్నీ కళలు నేర్చుకుంటే వాళ్ళు ఏంటంటే మంచి దారిలో నడుస్తారు. ఇప్పుడు తప్పకుండా వాళ్ళకి పిల్లలకి మనం చిన్నప్పటి నుండి నేర్పిస్తే ఒక ఏజ్ వచ్చేసరికి ఇప్పుడున్న వాతావరణానికి మనం ఏంటంటే ఇవి ఆధ్యాత్మిక కొంతనైనా నేర్పించగలిగితే వాళ్ళు మంచి దారిలో ఉంటారు. అలాగే వాళ్ళు ఏదైతే చదవాలనుకున్నారో చదువుకు మాత్రం ఏమాత్రం డిస్టర్బెన్స్ ఉండదు.
ఏప్రిల్ ఇరవై ఐదు నుండి జూన్ ఎనిమిది వరకు ప్రత్యేక తరగతులే కాకుండా శాశ్వత ప్రాతిపదికన కూడా శిక్షణ ఇస్తున్నారు. సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు శిక్షణ ఇస్తున్నారు. పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు వంద రూపాయల అడ్మిషన్ ఫీజు చెల్లిస్తే వారికి కోర్సు పూర్తి అయ్యే వరకు శిక్షణ ఇస్తారు. ఇక్కడ నేర్చుకున్న వందలాది మంది విద్యార్థులు నేడు వివిధ ప్రాంతాలలో ఉన్నత స్థాయిలో నిలిచారని నిర్వాహకులు చెబుతున్నారు.
సమ్మర్ క్యాంప్ కాకుండా మా దగ్గర డైలీ ఉంటుంది. అంటే ప్రతిరోజు క్యాంప్ తర్వాత evening five to seven classes run అవుతూ ఉంటాయి. Music, dance, art and craft, drawing, instrument. పిల్లలకు చదువుతో పాటుగా ఏదో ఒకటి నేర్పించండి. ఇదేంటంటే తల్లిదండ్రులకు నా మనవి.
మళ్ళీ ఇది గవర్నమెంట్ కనుక మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. పిల్లలకు కూడా మంచి విషయాలు తెలుస్తూ ఉంటాయి. వాళ్ళు ఈవినింగ్ కూడా మళ్ళీ అంటే మామూలు టీవీ చూడడము అవన్నిటికంటే మీరు ఏదో ఒక కళ నేర్పించండి. వాళ్ళ ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంటుంది పిల్లలకి. స్టడీకి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి మంచి ర్యాంక్స్, మంచి స్కోర్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే తల్లిదండ్రులకు టెన్షన్ బాగా, పిల్లలు అంటే ఇవన్నీ ఏమైనా నేర్చుకుంటే పిల్లలకి చదువు ఇబ్బంది అవుతుందా అని. అలా కాదు, మా దగ్గర నేర్చుకున్న పిల్లలు ఇప్పుడు ఒక్కొక్కరు ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, మంచి మంచి హోదాలో పిల్లలు. అంటే ఇప్పుడు వాళ్ళు పెద్దగా అయిపోయి మంచి మంచి హోదాలలో ఉంటున్నారు. యూఎస్ఎల్ఆర్ పిల్లలు అట్లా అంటే వాళ్ళు చదువుతో పాటుగా ఇవన్నీ నేర్చుకుంటూ అట్లా మంచి హోదాలో ఉన్నారు కనుక మీరు కూడా తప్పకుండా పిల్లల్ని పంపించండి. వేసవి శిక్షణా శిబిరాన్ని ఉపయోగించుకోండి, అలాగే డైలీ క్లాసెస్ కూడా ఉపయోగించుకోండి.
సో ఈ వేసవిలో మీ పిల్లలు రోడ్లపైన దుబారాగా తిరుగుతూ ఉంటే వెంటనే ఈ బాల్ భవన్లో జాయిన్ చేయండి. ఈ వేసవి సెలవుల్లో మంచి కళను నేర్చుకున్నట్లు ఉంటుంది, దురలవాట్లకు దూరంగానూ ఉంచిన వారవుతారు.